మీరు ఎక్కడున్నా ఏం చేసినా ప్రతిరోజు దైవంతో కొంత సమయాన్ని గడపండి భారతీయులుగా మన కనీస ధర్మం అది దైవంతో గడపటం అంటే ఏదో కాసేపు భజనలో కూర్చొని వెళ్ళిపోవడం కాదు దైవంతో వ్యక్తిగతంగా గడపాలి అందరూ కలిసి ప్రార్థించాల్సిందే అది కూడా మన సంప్రదాయమే అయితే మీరు వ్యక్తిగత ప్రార్థనల విషయంలో రాజీ పడకూడదు మీరు ఎక్కడ ఉంటే అక్కడ కూర్చోండి రోజులో పది నిమిషాలు దైవంతో గడపండి కేవలం దైవంతోనే అంతకుమించి ఇంకేం వద్దు దైవంపై దృష్టి పెట్టలేకపోయినా ఏకాగ్రత కుదరకపోయినా పూజా సామాగ్రి లేకపోయినా దేవుని చిత్రపటం లేనప్పటికీ బాధపడద్దు మనస్సులో దైవాన్ని ధ్యానించండి మొదట్లో దైవనామాన్ని గట్టిగా ఉచ్చరించండి ఫలితంగా దైవం వైపు మీ మనస్సు మళ్ళుతుంది కాసేపటికి అది స్థిరపడిన తర్వాత మనస్సులో దైవాన్ని ఎలా నచ్చితే అలా పూజించండి మీ మనస్సునే శివాలయంగా గర్భగుడిగా శివలింగంగా లేదా కైలాసంలో శివునిగా ఊహించుకోండి ఆపై మీరు నమ్మిన దైవాన్ని ప్రార్థించండి మనసులోనైనా ప్రార్థించండి పుష్పం తోయం భక్తుడు భక్తితో ఏది సమర్పించినా నేను తీసుకుంటానని భగవాన్ చెప్పారు మానసికంగా అర్పించినా సరే ఆయన స్వీకరిస్తారు అలాగని దైవం కోసం కేటాయించిన సమయాన్ని ఎటువంటి ప్రాపంచిక విషయాల కోసం త్యాగం చేయదు సేవ చేయడం కోసం కూడా వద్దు చాలా మంది మానవ సేవ మాధవ సేవ అంటూ సేవ చేస్తున్నాం కనుక దైవం కోసం సమయం కేటాయించలేమంటారు అసలు ఇంతకి ఎవరి కోసం నువ్వు సేవ చేస్తున్నావు దైవంతో గడిపే సమయాన్ని మరో పని కోసం కేటాయించకూడదు ఆ విషయంలో మరో మాటే లేదు భారతీయులుగా మనం ఆ పని చేయకూడదు దైవంతో సమయాన్ని గడపటం అన్నది రోజూ చేసే పనిలా అలవాటు కావాలి ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకూడదు ఆచార సంప్రదాయాల గురించి ఎక్కువ ఆలోచించకండి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు మీరు మనస్ఫూర్తిగా పాడినా చాలు విఠలుణ్ణి ప్రేమించినా చాలు ఆయన సంతృప్తి చెందుతాడు అంతకు మించి మీరు చేయాల్సిందేం లేదు అలాగనే ఏం చేయొద్దని చెప్పడం లేదు మీ సంప్రదాయాలను మీరు పాటించండి అయితే గుండె లోతుల్లోకి వెళ్తే భగవంతునిపై ప్రేమే మనల్ని భారతీయులు చేసింది అది లేకపోతే మనం భారతీయులమే కాదు మాతృభూమిపై సమానం